I don't know. I don't know. I don't know. n t k n n t know. I d I d don't know. t n o w 아니야. 아니야. 아니니야 ஆனால் அவர்கள் संधो चाप आयक आईन پہلے پجہ منشاء لے رايت شاخيت ڏسڻا ڏيتا آهي ڇا سڀ سان ڇڏي ڏيڻ مون پڇڻ ڏيتا هينو هينو سنڌو هينو راءڊ ڪارن ۾ بيٺو هين ڪنهن ڪنهن سان راءڊ ڪار ۾ هين راءڊ ڪار جو چاڙاڙو نا پిల్లాن سان منٽ چيو ٿي ڇاڙاڙو ٿي پيو ٿو نا پిల్లాن کي ન્યાي ڏيڻ نيا آءُ اسناري کي پُڙن ڏيڻ آءُ آءُ جو سڀ وقت بچي آءُ तो मैं प्रेरणा दीजिए ना भाई, जब तक तेरे आंगन में आलान भाई का देखना बंद ना हो, तेरे साला भी बांधोगे आलान भी बांधोगे कितने तेरे जब तक तेरे आलान में तो सरोवर सीधी है भी अपुरूणी सी है भाई तेरे आलान में आलान जा रहा हूँ ना भी जा की ना यंत्रियाँ नहीं, बोलिस ना तेरे आलान से ండి నీళ్లు తెప్పిస్తున్నాడు వీళ్ళు ఇద్దరికి మేము కానీ నేను నీరు తెప్పిస్తున్నాడు గుండాగా ప్రోత్సహిస్తున్నాడు గంజాయితీ వాడి మీద మూడు కేసులు ఉన్నాయి పోయిన అదే రోజు ఇంకొక అబ్బాయిని గొంతు పోచాడు ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశాడు నాకేం కక్ష లేవు కానీ మొఖం నుంచి చూసే ఎరగమయ్యా ఆయన పని ఎందో ఆయన వస్తాడు అప్పుడు కూడా షాపు కనే పోయాడు హైదరాబాద్ ఉద్యోగంలో పని వచ్చేసేది వచ్చాడు নন্দা <laughs> అన్నని భయపెడుతున్నారు ఎవరికి ఫోన్ చేస్తున్నారు ఎవరికి ఫోన్ చేస్తున్నారు ఆసిఫా ని కాపలా ఆసిఫా ని ఆపితే రిపోర్ట్ చేస్తున్నారు ఆల్టర్ డేట్ అవుతుంది ఫోన్ చేసిన రికార్డింగ్ ఉంది ఆ ఫోన్ చేసి నలుగురం ఉంటామని చెప్పారు రికార్డింగ్ మాకు తెప్పి చూసారు ఇప్పుడు దాకా వాళ్ళ పేర్లు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ మెయిన్ మెయిన్గా ఎవరైతే ఉన్నారో ఎక్కడ వాళ్ళ కంప్లైంట్ ఎకార్డులో కూడా అయితే